Hi JEE friends and welcome back to my channel. Dear student, dear parents, how to calculate JEE rank category wise. మనకి ప్రతి ఒక్కళ్ళకి కూడా everybody has to know the percentile. మీకు ఎంత పర్సంటైల్ వచ్చింది, 98 వచ్చిందా, 99 వచ్చిందా, మరి మీ యొక్క ర్యాంక్ కార్డులో ఉంటే స్కోర్ కార్డు తీసుకుని మీ ర్యాంక్ని మీరే క్యాలిక్యులేట్ చేసుకోండి. ఒకళ్ళతో పని లేదనమాట. ఇది మన ఛానల్ ముఖ్యంగా చెప్తున్నది మీ స్టూడెంట్స్ని కానీ పేరెంట్స్ కానీ ఎడ్యుకేట్ చేయడానికి నేను నా ఛానల్ నడుపుతున్నాను. మరి ముఖ్యంగా ఈ ఎడ్యుకేట్ చేయటం వల్ల మీ పని మీరే చేసుకుంటారు ప్రతి ఒక్కళ్ళు కూడా. అందుకని మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎటువంటి మరి లాభాపేక్ష ఎటువంటి మరి ఆశించకుండా, మరి ప్రాఫిట్ ఆశించకుండా నేను మరి ఈ యొక్క ఛానల్లో మరి పెడుతున్నాను, కొద్దిగా పూర్ పీపుల్స్కి హెల్ప్ చేయాలని. How to calculate JEE rank category wise. ఎందుకంటే మీరు కేటగిరీ వైజ్ మనకి మొత్తము 12,58,136 మంది అయితే అప్పీర్ అయ్యారు, ఎగ్జామినేషన్కి అయితే అప్పీర్ అయ్యటం జరిగింది. మరి జనరల్ అయితే 4,66,358, ఈడబ్ల్యూఎస్ అయితే మరి 1,38,699, ఎస్సీ అయితే 1,22,845, మరి ఎస్టీ అయితే 3,39,959, మరి ఓబీసీ అయితే 4,90,275. మరి ఇది ఓవరాల్గా ఇచ్చారు. మరి ముఖ్యంగా చూస్తే అసలు ఓవరాల్గా ఎయిర్ ర్యాంకు ఎలా క్యాలిక్యులేట్ చేయొచ్చు? మీకు సపోజ్ ఈ ర్యాంక్ అనేది జనరల్గా ఏప్రిల్ తర్వాత ఇస్తారు, ఎందుకంటే ఏప్రిల్ సెషన్ అయిన తర్వాతే ర్యాంక్ ఇస్తారు. కాకపోతే మనకి ఉత్సాహత ఉండటం వల్ల ఏంటంటే అసలు తెలుసుకోవాలని ఎంత ర్యాంక్ వస్తుంది, మరి ఎంత పర్సంటైల్ వచ్చింది కదా, ఈ మార్క్స్ని బట్టి పర్సంటైల్ వచ్చింది. ఇక మార్క్స్ అనవసరం, మీకు మార్క్స్తో పని లేదు, అది గుర్తుపెట్టుకోండి. మరి అదేవిధంగా ఎయిర్ ర్యాంక్ ఎంత వచ్చు, ఎంత రావచ్చు, ఎయిర్ ర్యాంక్ అనేది ఎంత రావచ్చు అని చెప్పేది ఒక ఫార్ములా అయితే ఉంది. ఆల్రెడీ మనకి జనరల్గా అందరు వాడేది 100 మైనస్ ఎక్స్ ఇంటూ ఇది number of 100 minus X into number of students ఎంతమంది అప్పీర్ అయ్యారు, ఇది గుర్తుపెట్టుకోండి. 12,58,136 members మనకు ఆల్ ఓవర్ ఇండియాలో అప్పీర్ అయ్యారు బై 100. ఇది ఫార్ములా అనమాట. ఎక్స్ అంటే ఏంది, మీ యొక్క పర్సంటైల్ గుర్తుపెట్టుకోండి. జస్ట్ మీ పర్సంటైల్ని ఇక్కడ ఫిల్ చేస్తే మీకు ఓవరాల్ ర్యాంక్ ఎయిర్ ర్యాంక్ రావటం అయితే జరుగుతుంది. Suppose if X is equal to 99.9824789 అన్నాను, 100 మైనస్ ఎక్స్ని సబ్స్టిట్యూట్ చేయండి, ఇంటూ మొత్తం ఎంతమంది రాశారు, 12,58,136 మంది రాశారు. బై 100 ఇస్తే 220 ర్యాంక్ ఆల్ ఓవర్ ఇండియాలో 200 ఆల్ మరి all India rank, all India air 220 ఓపెన్లో వచ్చిందనమాట. ఇది 220 ర్యాంక్ రావటం అయితే జరిగింది. మరి అదేవిధంగా చూసినట్టయితే సపోజు సపోజ్ నేను చెప్తున్నాను ఎయిర్ ఎంత వస్తుంది, మరి X is equal to 98.123457 అని ఫిల్ చేశా. ఇప్పుడు ఏం చేసాము, 100 ఇంటూ 98 123456 అని బై 100 ఇంటూ మరి 12,558,136 క్యాలిక్యులేట్ చేస్తే మీ యొక్క ర్యాంకు 23,609 ఆల్ ఓవర్ ఇండియా ర్యాంకు అందరితో కలిపి. సరే, ఇదంతా ఓకే సార్, మరి మనకి సీట్స్ ఇచ్చేటప్పుడు మీరు జనరలా, మీరు ఓబీసీనా, మీరు ఈడబ్ల్యూసీనా, మీరు ఎస్సీనా, మీరు ఎస్టీనా అని సీట్స్ ఇవ్వడం అయితే జరుగుతుంది. ఓపెన్లో ఎవరికి రావు, దాదాపు అందరికీ. మరి ఆల్ ఓవర్ ఇండియాలో మీకు మంచి పర్సంటైల్ వస్తే తప్పితే కేటగిరీ వైజ్గానే ర్యాంక్స్ ఇవ్వటం అయితే జరుగుతుంది. కేటగిరీ వైజ్ దాన్ని సిఆర్ఎల్ అంటారు, కేటగిరీ ర్యాంక్ లిస్ట్ అంటారు. అంటే ఎస్సీకి ఎస్టీకి సపరేట్గా, ఈడబ్ల్యూఎస్కి సపరేట్గా, ఓబీసీకి సపరేట్గా, జనరల్కి సపరేట్గా ఇవ్వటం జరిగింది. ఇప్పుడు కేటగిరీ వైజ్ ర్యాంక్స్ అయితే చూద్దాం మనం. Category wise ranks, will see the category wise ranks. ప్రతి ఒక్కరు మన వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సపోజ్ ఓపెన్లో ఇది జనరల్ అనుకుందాం, Rank 100 minus X by 100 into మరి జనరల్లో ఎంతమంది రాశారు, జనరల్ స్టూడెంట్స్ ఇక్కడ చూడండి 4,66,358 మెంబర్స్ రాయటం అయితే జరిగింది. ఇక్కడ కూడా అదే ఫిల్ చేశాను. X is equal to, if X is equal to 98.123, 98.123467 అని ఫిల్ చేశారు. Rank is equal 100 minus 98.123. ఇది total number, general number of candidates appear attend అయిన వాళ్ళు బై 100 వేస్తే 8,751 జనరల్ ర్యాంక్ రావడం అయితే జరిగింది. ఇది జనరల్ ర్యాంక్. మరి అదేవిధంగా మరి ఈడబ్ల్యూఎస్ ర్యాంక్ ఎంతో చూద్దాం మనం. ఈడబ్ల్యూఎస్ ర్యాంక్ ఎంత చూసినప్పుడు 100 మైనస్ 98.123467 ఇంటూ ఈడబ్ల్యూఎస్ వాళ్ళు ఇంతమంది రాశారు, 1,38,699 మెంబర్స్ రాశారు. ఇక్కడ చూడొచ్చు మీరు, 1,38,699 మెంబర్స్ రాయటం జరిగింది. దీన్ని మనం క్యాలిక్యులేట్ చేసినట్టయితే మరి చూడండి, మరి 1,69,000 2,02,602 ఈడబ్ల్యూఎస్ ర్యాంకులో రావటం అయితే జరిగింది. ఇది సింపుల్, 2,00,609 అయితే మీకు వచ్చింది ఈడబ్ల్యూఎస్లో. మీ ర్యాంకు 2,602. సరే, ఓబీసీ ఎన్సిఎల్లో చూస్తే my X is equal ఇది 100, నాకు వచ్చిన పర్సంటైల్ ఎంత 98.123467. నేను ఈ డేటా అయితే మార్చడం లేదు, మీకు కావాలంటే ఓబీసీ వాళ్ళు ఈ డేటాని మార్చుకుని మీరు క్యాలిక్యులేట్ చేసుకోండి అమ్మా. వీడియోని పాజ్ చేసి ఫార్ములాని మీరు నోట్ డౌన్ చేసుకుని మీరు క్యాలిక్యులేట్ చేసుకుని, మరి మనకి ఎన్ఐటీలో కానీ ఐఐటీలో కానీ సీట్స్ దీని ప్రకారమే ఇస్తారు, ర్యాంక్ ప్రకారం ఇస్తారు. ఇక పర్సంటైల్ లేదు, ఎందుకంటే ముందు వెనక మరి చూసి ఇవ్వాలి కాబట్టి.
ఓబీసీ ఎన్సీలో 100 minus 98.123467 into ఇది మొత్తం 4,90,275 members రాశారు. మీ యొక్క ర్యాంకు ఓబీసీలో 9200 all over India, all over India ఓబీసీలో 9200 rank రావటం జరిగింది. మరి ఫోర్త్ అయితే ఎస్సీలో ఈ సంవత్సరం 10K రాయటం జరిగింది. కాంపిటీషన్ జాస్తిగా ఉంటుంది. 100 minus 98.123467 by 100 into one మరి 1,22,845. మీ ర్యాంక్ వచ్చి 2,02,305 ర్యాంకు. ఇంత ర్యాంక్ వచ్చిన వాళ్ళకి 98.123467 వచ్చిన వాళ్ళకి ఇంత ర్యాంక్ అయితే రావటం జరిగింది. మరి ఎస్టీ ర్యాంకు చూస్తే సేమ్ 100 మైనస్ మీ యొక్క పర్సంటేజ్ ఇది మీ ఈ పర్సంటేజ్ మార్చేసుకోండి. మీకు ఎంత కావాలంటే అది మార్చేసుకోండి. ఎందుకంటే ఆల్ ఓవర్ ఇండియాలో నేను అందరు క్యాలిక్యులేట్ చేసి ఇవ్వలేను కదా. మీరు మార్చుకుని ఈ ఫార్ములా 39,959 members అయితే అప్పీర్ అయ్యారు ఎస్టీ వాళ్ళు. బై 100 వేస్తే 749 ర్యాంకు ఎస్టీ స్టూడెంట్స్కి ఎస్టీ కేటగిరీలో రావటం అయితే జరిగింది. I hope everybody got it. మరి ఈ పర్సంటైలు ఈ ఫార్ములాస్ అన్నీ అర్థమైందని నేను అనుకుంటున్నాను. మరి ఎస్టీకి సంబంధించిన, ఎస్సీకి సంబంధించిన, ఓబీసీ, ఎన్సీఎల్, ఈడబ్ల్యూఎస్, మరి కేటగిరీ వైజు ఇది కదా. మరి ఆల్ ఓవర్ ఇండియా ఏ ర్యాంకు ప్రతి ఒక్కరికి అర్థమైంది అనుకుంటున్నాను. మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి ముఖ్యంగా ఇక్కడ చూడండి, category distribution, candidates appeared for paper BE BTech ఎంతమంది అపియర్ అయ్యారు ఇక్కడ ఇవ్వటం అయితే జరిగింది. ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేసిన ఈ ఫార్ములాను మీరు కావాలంటే ఈ యొక్క స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది కూడా మరి ఎస్సీ వాళ్ళు ఓపెన్ వాళ్ళు ఉంటే ఈ ఫార్ములాని, ఓపెన్ స్టూడెంట్స్, జనరల్ స్టూడెంట్ ఈ ఫార్ములాను వాడండి. మరి అదేవిధంగా ఈడబ్ల్యూఎస్ వాళ్ళు ఈ ఫార్ములాను వాడండి. జస్ట్ ఇది మార్చడమే. మరి ఓబీసీ ఎన్సీ వాళ్ళు ఈ ఫార్ములా వాడండి. మరి ఎస్సీ వాళ్ళు ఈ ఫార్ములాని అయితే బేస్ చేసుకోండి. మరి ఎస్టీ వాళ్ళు అయితే ఈ ఫార్ములాని వాడండి. All the best student. మరి మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఈ డేటా అనేది జనవరి డేటా, జనవరి వరకే. ఏప్రిల్ సెషన్కి ఈ డేటా మారిపోతుంది. ఎందుకంటే ఏప్రిల్ సెషన్లో మరి ఆల్రెడీ తక్కువ ఉండేవాళ్ళు పైకి వెళ్తారా, ముందుకు వెళ్తారా, వెనక్కి వెళ్తారా అనేది మనకు తెలియదు. ఏప్రిల్లో ఏం చేస్తారంటే జనవరి సెషను ఏప్రిల్ సెషన్ తీసుకుని ఏది ఎక్కువ ఉంటే అది ఆ సెషను ఇవ్వటం అయితే జరుగుతుంది. ఆల్ the best student. మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్. Thank you, bye.